హైదరాబాద్ కోఠిలోని వైద్యారోగ్య శాఖ కమిషనర్ కార్యాలయం ముందు ఆశా కార్యకర్తలు ఆందోళనకు దిగారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి వేలాదిగా వచ్చిన ఆశాలను పోలీసులు కార్యాలయం లోపలికి అనుమతించకపోవడంతో రహదారిపై బైఠాయించారు. వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని, గతంలో పదిహేను రోజుల సమ్మెలో ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలను అమలు చేయాలని ఆశా కార్యకర్తలు డిమాండ్ చేశారు.
మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం నిర్ణయించి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే మాకు ఆన్లైన్ వర్క్, ఆఫ్లైన్ వర్క్ అంటే వర్క్ బాగా చెప్తున్నారు. వర్క్ పని భారం బాగా ఉన్నది, పని భారాన్ని తగ్గించాలి. మాకు యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలి.
మంత్రి గారిని కలిశాం, కమిషనర్ గారిని కలిశాం, అనేక సార్లు కలిసి వినతి పత్రం ఇచ్చాం. ఈ వినతి పత్రం కూడా మాకు కొన్ని హామీలు ఈ ప్రభుత్వం ఇచ్చింది, కమిషనర్ గారు ఇచ్చారు. గతంలో పదిహేను రోజుల సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం కూడా ఇచ్చింది. ప్రధానంగా మేము అడుగుతున్నది ఏంటంటే మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు, అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీలో ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు యాభై లక్షల ఇన్సూరెన్స్, అట్లాగే రిటైర్మెంట్ ఇస్తామన్నారు, జీవో రాలేదు. రిజిస్ట్రార్ ఇస్తామన్నారు, ఇంకా రాలేదు. ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు మాకు పరిష్కారం కాలేదు.
అంటే మాకు కూలీ లెక్క ఇంత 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 అని కట్టిస్తున్నారు కానీ కనీస వేతనం అయితే మాకు ఇవ్వట్లేదు. కనీసం బట్టల షాప్ చేసుకున్న, ఇంట్లో పని చేసుకున్న వాళ్ళకు కనీస వేతనం ఉంటుంది. పదిహేను వేలు ఇరవై వేలు వాళ్ళు సంపాదిస్తారు. మేము గవర్నమెంట్లో ఉండి మాకు తిప్పి తిప్పి కొడితే తొమ్మిది వేల తొమ్మిది వందల జీతమే ఇస్తున్నారు. అది కూడా అన్ని కట్టుగాగా ఎంత ఇస్తారో కూడా తెలియదు ప్రతి నెల. మాకు
పద్దెనిమిది వేలు పిఎఫ్ పిఎఫ్ కావాలి.
మాకు చనిపోతే మట్టి ఖర్చులు కావాలి.
మళ్ళీ చనిపోతే చనిపోతే రావాలి మాకు. మా పిల్లలకి భవిష్యత్తు కూడా గవర్నమెంటే చూసుకోవాలి.